Hi friends, Turkey to India జర్నీలో మన Part 2 video ఇది. Part 1 video already ఇంతకు ముందు చేసాను. పార్ట్ 1 చాలా బాగుంది, రెస్పాన్స్ కూడా బాగుంది. మా డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, వెళ్ళి పార్ట్ 1 కూడా చూడండి చూడకపోతే. మేము turkey నుంచి బయలుదేరి ఇండియా వెళ్తున్నాం కదా, మొత్తం జర్నీ అంతా ఈ వీడియోలో ఉంటుంది. పార్ట్ 1, 2, 3 3 వీడియోలు చేశాను. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన వీడియో లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పార్ట్ 1 వీడియో ఇక్కడే ఎండ్ అయ్యాము, మళ్ళీ ఇక్కడి నుంచి స్టార్ట్ అవుదాం పార్ట్ 2 వీడియో కూడా. ఇక్కడ నుంచి పైకి వెళ్దాము. పైన మొత్తం ఎయిర్పోర్ట్ అంతా పైన ఉన్నది. పైకి అయితే వస్తాం ఫ్రెండ్స్. పైన ఎయిర్పోర్ట్ చూడండి, చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. పైన ఎయిర్పోర్ట్ మొత్తం అంతా విజిట్ చేద్దాం. ఇక్కడికి వచ్చాము ఒక దిక్కుకి. ఇక్కడైతే పిల్లలు చాలా ఇంట్రెస్టింగ్ గా ఆడుకుంటున్నారు. ఇది ఆట కాదు, ఒక గేమ్ లాంటిది. ఈ రూప్ ద్వారా పైకి వెళ్ళి మళ్ళీ పైప్ నుంచి కిందకి జారుతున్నారు. ఈ రూప్ చూస్తే గదులు గదుల కింద చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది. పిల్లలకైతే చాలా వామప్ అవుతుంది గేమ్. అందరూ తెల్ల పిల్లలే, తెల్ల తెల్లగా ఉంటారు turkey వాళ్ళు. తర్వాత ఫారినర్స్ ఎక్కువ కదా, ఫారినర్స్ ఉంటారు ఎక్కువ మంది. ఈ గేమ్ చూసి ఇలా పక్క నుంచి వెళ్దాం అనేసి మొత్తం చూస్తే గేమ్ ఇక్కడ కనపడింది. వీడియో షూట్ చేశాను, చాలా బాగుంది. అయితే వైఫై ఫ్రీ వైఫై ఫ్రెండ్స్, ఇక్కడ వైఫై అయితే ఎయిర్పోర్ట్ లో ఫ్రీ. మనకి పాస్పోర్ట్ స్కాన్ చేయగానే ఒక కోడ్ వస్తుంది, ఆ కోడ్ తీసుకుని మొబైల్లో ఎంటర్ చేస్తే వైఫై అయితే ఫ్రీ. ఓకే ఫ్రెండ్స్, బోటింగ్కి అయితే టైం అయింది, బోటింగ్కి వెళ్తాం ఇప్పుడు. బోటింగ్ అంటే ఏంటి కాదు, మన లగేజ్ అంతా స్కాన్ చేస్తారు. లగేజ్ స్కాన్ చేసిన తర్వాత మనకి ఇమిగ్రేషన్ అవుతుంది. ఇమిగ్రేషన్ అవగానే బోర్డింగ్ పాస్ వస్తుంది. అయితే బోటింగ్కి వెళ్ళే ముందు దారిలో మొత్తం అంతా ఒకసారి 360 డిగ్రీ ఎయిర్పోర్ట్ అంతా ఒకసారి బయట సరౌండింగ్ చూద్దాము. బయట ఇదంతా కూడా లోపలికి వెళ్ళిన తర్వాత వేరే ఉంటుంది, బయట వేరే ఉంటుంది. ఇదంతా ఎయిర్పోర్ట్ బయట బోటింగ్ అవ్వకముందు ఎంత పెద్ద పెద్ద టీవీలు, డిస్ప్లేలు, అబ్బా చాలా ఎక్సలెంట్ గా ఉన్నది ఎయిర్పోర్ట్ అయితే. ఫారెన్ లో ఎయిర్పోర్ట్ ఇది. తర్వాత నెక్స్ట్ వీడియోలో మనం ముంబై ఎయిర్పోర్ట్ కూడా చూద్దాం. కీచైన్ చూడండి ఫ్రెండ్స్, కీచైన్లు ఇక్కడ turkeyలోని స్పెషల్ ఇది. ఒక ఐ గుర్తు ఉంటుంది, కన్ను గుర్తున్న ఒక కీచైన్ ఉంటుంది చూడండి ఇక్కడ జూమ్ చేసి. అలాగే వెళ్తుంటే ఇక్కడ డిస్ప్లే కాబడ్డాయి మన టీవీలు, ఎల్ఈడీలు చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయి చూడడానికి, రౌండ్ గా తిరుగుతున్నాయి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇమిగ్రేషన్కి అయితే వచ్చి లగేజ్ వేస్తాం ఇక్కడ. ఇక్కడ లగేజ్ వేస్తే డైరెక్ట్ ముంబైలో కనెక్ట్ చేసుకుంటాం అనమాట. ఇక్కడ లగేజ్ వేసి తర్వాత ఇమిగ్రేషన్కి వెళ్ళాలి. ఇమిగ్రేషన్ అయితే అయిపోయింది. ఇక్కడ పోలీసులు ఉన్న వాళ్ళ వీడియో తీయనివ్వలేదు. జస్ట్ ఇమిగ్రేషన్ ఇప్పుడే అయింది. బోర్డింగ్ పాస్ వచ్చింది. నా బోర్డింగ్ పాస్ చూడండి, ఇదే బోర్డింగ్ పాస్ నాది. మొత్తం ఫ్లైట్ బోర్డింగ్ పాస్, అందులో మన సీట్ నెంబర్ గట్రా అన్నీ ఉంటాయి. ఇప్పటి వరకు బయట ఎయిర్పోర్ట్ చూసాం కదా, ఎయిర్పోర్ట్ లో లోపల బోటింగ్ అయిన తర్వాత ఎలా ఉంటుందో చూడండి. మొత్తం అంతా షాపింగ్, పిచ్చ షాపింగ్ ఉంటుంది. చాక్లెట్లు అవన్నీ కనపడని చాక్లెట్లు. షాపింగ్ చేయాలి కానీ డబ్బు ఉండాలి కానీ చాలా షాపింగ్ ఉంటుంది లోపల. మొత్తం షాపింగ్ అంతా తిరుగుదాము. తిరిగిన తర్వాత ఫ్లైట్ దగ్గరికి వెళ్దాము.
ఇవన్నీ షాపింగ్, గోల్డ్ షాపింగ్ లో మందు ఎక్కువ ఉంటుందండి ఇక్కడ. ఎయిర్పోర్ట్ షాపింగ్ అంటేనే మందు famous. Brandy, whisky, wine, rum, gin అన్ని రకాల మందు ఎయిర్పోర్ట్ లో దొరుకుతుంది. ఎయిర్పోర్ట్ లో ట్యాక్స్ ఉండదు, రేట్ తక్కువ అంటారు, ట్యాక్స్ ఫ్రీ. ఈ పుర్రె చూడండి, బ్లాక్ పుర్రె. బాటిల్ చూస్తే చాలా మోడల్ గా ఉంది. మందు బాబులకి అయితే లోపల మందు ఎలా ఉంటుందో తెలుస్తుంది. చాలా బాగుంది బాటిల్. ఇదేమో వైట్ పుర్రె. చాలా బ్రాండ్లు చాలా ఇదిగా ఉన్నాయి అన్ని కూడా. మేము 2 బాటిల్ తీసుకోవాలి ఫ్రెండ్స్కి. నాతో వచ్చిన అతను ఉన్నాడు, అతను 2 బాటిల్ తీసుకుంటాడు, నేను 2 బాటిల్ తీసుకుంటాను. నెక్స్ట్ వీడియోలో చూద్దాం ఏం బాటిల్ తీసుకున్నాం మేము అన్నది. ఎందుకంటే బాగా లెంత్ అవుతుంది వీడియో, బాగా లెంత్ అవుతుంటే చూడట్లేదు వీడియో, అందు గురించి నేను షార్ట్ వీడియోల కింద పెడుతున్నానండి. నెక్స్ట్ వీడియోలో ఇక్కడ నుంచి ముంబై వెళ్ళే వరకు ముంబై ఎయిర్పోర్ట్ కూడా చూద్దాం. నెక్స్ట్ వీడియోలో ఫ్లైట్ ఎక్కుదాం, 2 బాటిల్ తీసుకుంటాం. ఏం బాటిల్ తీసుకుంటాం మేము అన్నది కూడా నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ బాటిల్ చూడండి, ఈ బాటిల్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి, ఎలా ఉందో ఎయిర్పోర్ట్ కామెంట్ చేయండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.